మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే అండి. మనం నవంబర్ మాసంలోకి అడుగుపెట్టేశాము. ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారికి, అంటే సింహరాశి అంటే బేసికల్గానే లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి నక్షత్ర స్థితులు, గ్రహస్థితులు ఆలోచిస్తే ఏంటంటే వీళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంది. రాశికి అధిపతి అయిన సూర్యుడు ప్రభావము, ఇతర గ్రహాల కలయిక వల్ల మీ జీవితంలో వివిధ కోణాల్లో ముఖ్యమైన మార్పులు సంభవిస్తాయి. ఈ మాసం మిమ్మల్ని ఒక ఆత్మ పరిశీలనా యాత్రగా తీసుకెళ్తుంది. అంటే లోపల ఇంటర్నల్ డిస్కషన్, మానసిక చర్చ జరిగి ఒక కంక్లూజన్కి తీసుకెళ్తుంది. కాలానికి పరికరమైనటువంటి ఒక పునాదిగా వేసుకోవాలి. ప్రతి దశలోనూ మీకు కొత్త పాఠాన్ని, జీవితం పట్ల ఒక కొత్త దృక్పథాన్ని, మీకు ఒక పాఠం నేర్పుతోందా ఈ నెలలో అన్నట్టుగా ఉంటుంది. ఇక నెల మొదటి 15 రోజులకు వస్తే ఏంటంటే మీ అంతరంగంలో ఒక కొత్త తుఫాను రేగిన అనుభూతిని మీరు పొందవచ్చు. ఎంతో కాలంగా నివురు కప్పిన నిప్పులాగా ఉన్నటువంటి కోపం కానీ, అసంతృప్తి కానీ, ఏదో తెలియని భిన్నతాభావం అకస్మాత్తుగా బయటపడతాయి. ఎందుకు జరుగుతుందో మొదట మీకు అర్థం కాదు. చుట్టూ ఉన్న పరిస్థితులు, వ్యక్తుల ప్రవర్తన, మీ సొంత నిర్ణయాల పట్ల మీకు తెలియచేయడానికే పెంచుకున్న వ్యతిరేకత రూపంలో వ్యక్తమవుతుంది. ఈ సమయంలో మీరు చాలా సున్నితంగా మారతారు. అంటే సెన్సిటివ్ అయిపోతారు. చిన్న చిన్న విషయాలు కూడా తీవ్రంగా స్పందించే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవటం లేదేమో అనే భావన మీలో తలెత్తేటువంటి అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని పునఃపరిశీలించుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. ఈ నెలలో జాగ్రత్తగా మీ భావోద్వేగాలను, మూలాలను అన్వేషించండి. ఏ కారణంగా నేను ప్రొవోక్ అవుతున్నానో అర్థం చేసుకోండి. వాటిని ఒక కట్టడ చేయండి. అంటే కామక్రోధాలను ముఖ్యంగా కంట్రోల్లో పెట్టుకోండి. సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. ఎవ్వరు ప్రొవోక్ చేసినా ప్రొవోక్ కాబాకండి. మీ మానసిక స్థితి నుండి బయటపడటానికి, మీ శక్తిని పునరుద్ధరించుకోవడానికి కొంచెం ధార్మికమైన వ్యవహారాల్లో పార్టిసిపేట్ చేయండి. ఒక వివాహయాత్ర కావచ్చు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం కావచ్చు, ఒక మంచి మనసు విప్పి మాట్లాడుకునే స్నేహితుడు కావచ్చు, వీళ్లతో కాలం గడిపి ఒత్తిడితో కూడిన వాతావరణం నుండి కొంతకాలం విరామం తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒక రకమైన ఉత్సాహము లోపల క్యాటలిస్ట్ లాగా, ఉత్ప్రేరకంలాగా పనిచేస్తుంది.
అలాగే విభిన్న సంస్కృతులు, వినూత్నమైన జీవన శైలులు మీ జీవితంలో కొత్తగా చేరతాయి. మీ ప్రయాణం కేవలం భౌతికమైనదే కాదు, అది ఒక అంతర్గత అన్వేషణ కూడా దారితీస్తుంది. మీ సమస్య నుండి తార్కికంగా దూరంగా వెళ్ళినప్పుడు వాటిని ఒక కొత్త కోణం నుండి చూసే అవకాశం లభిస్తుంది. ఇది సరైన పరిష్కారాలను కొనసాగటంలో మీకు సహాయపడుతుంది. ఈ యాత్ర మీలో పేరుకుపోయిన అనుకూల శక్తిని తొలగించి మిమ్మల్ని నూతనోత్తేజంతో నింపుతుంది. ఈ సమయంలో మీరు పొందే అనుభవాలు జీవితంలో గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. ఈ సమయంలో మీరు ముఖ్యంగా జాగ్రత్తగా వహించాల్సిన విషయం ఏంటంటే, మీ అహం అంటే ఈగో, మీలో ఉన్న ఆత్మవిశ్వాసం అహంకారంగా మారకుండా చూసుకోండి. మీ విజయాలు, మీ జ్ఞానము ఇతరుల మనసులో చతురతను, ద్వేషాన్ని కలిగించేలా ప్రవర్తించకుండా చూసుకోండి. మీ మాటలు, చేతలు ఇతరులను కించపరిచేలా, వారిని నిస్సహాయులుగా భావించేలా ఉంచకూడదు. గర్వం మిమ్మల్ని ఇతరుల నుండి దూరం చేస్తుంది. మీ ఎదుగుదలకు అతిపెద్ద ఆటంకం అదే. మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారి పట్ల చాలా కరుణతో, గౌరవంతో హక్కును చేర్చడం చాలా ముఖ్యం. వినయం ఏమి బలహీనత ఏం కాదు. మీ వ్యక్తిత్వాన్ని మరింత శోభను చేకూర్చే గొప్ప లక్షణం వినయం. ఇతరుల సలహాను, సూచనను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. కొన్నిసార్లు ఇతరుల అనుభవాలు మనకు సరైన మార్గాన్ని చూపించగలుగుతాయి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మొదటి పక్షంలో మీ వ్యక్తిగత ఎదుగుదలకు ఒక ముఖ్యమైన సోపానంగా నిలుస్తుంది. అలాగే ఇకపోతే ఈ కాలంలో మీరు ఉద్విగ్నత, కొంచెం గాబరా కారణంగా మీలో అశాంతి ఏర్పడే బలమైన సూచనలు కనిపిస్తున్నాయి. భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళనలు, జరగని వాటి గురించి ఊహించుకుని భయపడటము మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తున్నాయి. అంటే ప్రాక్టికల్గా మీకేం ఇబ్బంది లేదు, మీ ఇమాజినేటివ్లో మీరు ప్రొవోకింగ్ చేస్తుంది. మీరు నేను సరైన మార్గంలో వెళుతున్నానా లేదా, మీ అన్న జీవిత లక్ష్యం ఏమిటి, ఈ బంధాలు నాకు ఎందుకు పనికొస్తాయి, నా ఎయిమ్ ఏంటి అనే ప్రశ్నలు మీరు ఏకాంతంలో కూర్చుని అంతర్మదనం పొందితే అసలు ఇవన్నీ చాలా చిన్నవిగా మీ ఆశయానికి మీ గోల్కి సంబంధం లేనివిగా మీకు స్పష్టంగా కనిపిస్తాయి. వీటి కోసం ఎందుకు నేను టైం వేస్ట్ చేస్తున్నాననే భావన మీకుగా కలుగుతుంది. ఏదైనా సృజనాత్మక పనిలో నిమగ్నమవడం ద్వారా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు కొత్త ప్రణాళికలు, జీవితం పట్ల కొత్త పద్ధతిని అనుసరించి తీవ్రంగా ప్రయత్నించండి. పాత పద్ధతులకి పనిచేయమని గ్రహించండి. జీవన శైలిలో, వృత్తిలో, సంబంధాల్లో మార్పు రావాలని గ్రహించండి.
మొదట కష్టంగా అనిపించిన దీర్ఘకాలంలో ఇది మీకు ఎంతో సహకరిస్తుంది. సింహరాశి వారికి ఈ నెల రెండవ పక్షంలోకి వచ్చేసరికి ఏంటంటే వాతావరణం చక్కగా పూర్తిగా మారిపోతుంది. మొదటి పక్షంలోని గందరగోళం కానీ ఆత్మవిచారణ స్థాయికి చేరుతుంది. గ్రహాల అనుకూలత వల్ల మీలో నూతన శక్తి ప్రవహిస్తుంది. మీరు ఏం చేసినా దానిలో మీ సృజనాత్మకత, మీ శ్రమ స్పష్టంగా కనిపిస్తాయి. మీ ఆలోచనలు పదును తిరుగుతాయి. వాటిని ఆలోచనలో పెట్టడానికి అవసరమైన ధైర్యము, వనరులు మీకు లభిస్తాయి. వృత్తి జీవితంలో ఇది మీకు అత్యంత అనుకూలమైన సమయం. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, కొత్త బాధ్యతలు స్వీకరించడానికి వెనుకాడకండి. మీ సహజ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. మీ పై అధికారులు, సహోద్యోగులు మీ పనిని గుర్తిస్తారు, ప్రశంసలు కురిపిస్తారు. కళలు, మీడియా, మార్కెటింగ్ వంటి సృజనాత్మకమైన రంగాల్లో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ప్రతిభకు తగ్గ గుర్తింపు ఈ పక్షంలో వస్తుంది. కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేస్తారు. ఈ కాలంలో మీరు ప్రారంభించిన పనులు కానీ విజయవంతమవుతాయి. మీకు దీర్ఘకాలికమైనటువంటి అసెట్స్ అంటే ప్రయోజనాలు కూడా అందిస్తాయి. ఆర్థిక పరంగా ఈ మాసం ద్వితీయార్థం ఒక రోలర్ కోస్టర్ లాగా, అప్ అండ్ డౌన్స్ లాగా అనిపించినప్పటికీ ధనం మీ వద్దకు ఒక తుఫాన్లా వచ్చి అంతే వేగంగా వెళ్ళిపోతుంది. ధన ప్రవాహం బలంగా ఉంటుంది. కానీ అదే సమయంలో ఊహించని ఖర్చులు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, బోనస్సులు, పాత పెట్టుబడుల నుండి రాబడి రూపంలో మీకు డబ్బు అయితే అందుతుంది. అయితే గృహాంతమైన సంబంధమైన ఖర్చులు, కుటుంబ సభ్యుల అవసరాలు, విలాసవంతమైన ఖర్చులు కొనాలనే మీ మనస్సు, వీటి వల్ల ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. మీరు పెట్టుబడి పెట్టిన ధనం వృద్ధి పొందటం చూడాలని మీకు చాలా ఘనంగా కోరుకుంటారు. అదే స్టాక్ మార్కెట్లోనూ రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కానీ తొందరపడి మాత్రం నిర్ణయం తీసుకోబాకండి. అసలు స్పెక్యులేషన్లో ఎక్కడా పెట్టుబడి పెట్టవాకండి. స్టాండర్డ్ ఇన్కమ్ వస్తుంది, గ్రోత్ ఉండేటువంటి వాటిల్లో మాత్రమే పెట్టండి తప్పితే మీరు అప్ అండ్ డౌన్స్ ఉన్న దాంట్లో జోలికి పోబాద్దు. అలాగే ధనం రాబడికి అప్పుడప్పుడు ఏర్పడే ఆటంకాలు మీకు తీవ్రమైన కోపం రావచ్చు. అలాగే రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవడంతో ఒప్పందాల చివరి నిమిషంలో వాయిదా పడడం వంటివి మీ అసహనాన్ని ప్రేరేపిస్తాయి. మీ ప్రణాళికలు ఆటంకం కలిగినప్పుడు మీరు నిరాశకు గురవుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు ఓర్పుతో వ్యవహరించాలి. కోపం మీ నిర్ణయాలు తీసుకునే శక్తిని ప్రభావితం చేస్తుంది.
దీనివల్ల మీ ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. పరిస్థితులు ఎల్లప్పుడూ మన నియంత్రణలో ఉండవని గ్రహించి ప్రశాంతమైన మనస్సుతో ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించడం ఉత్తమం. మీ కుటుంబ సభ్యులు లేదా ఆర్థిక సలహాదారులతో చర్చించడం వల్ల మీకు మంచి పరిష్కారాలు లభించవచ్చు. మీ కష్టార్జితాన్ని కాపాడుకోవటానికి వృధా ఖర్చును తగ్గించుకోవటం లాంటి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ నెల చివరి నాటికి మీరు చేసే పనుల్లో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ విజయాలు కేవలం భౌతికమైనవి లేదా ఆర్థికపరమైన మాత్రమే కాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ విలువలను గుర్తించేందుకు సహాయపడతాయి. మొదటి పక్షంలో మీరు ఎదుర్కొన్న అంతర్మదనము, సందేహాలు తొలగిపోయి మీ మీద మీకు పూర్తి విశ్వాసం ఏర్పడుతుంది. మీ సామర్థ్యాన్ని మీరు నిరూపించగలిగారనే సంతృప్తి కూడా ఈ నెలలో మీకు కలుగుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ విజయాన్ని చూసి గర్వపడతారు. ఈ సమయంలో మీరు పొందే గుర్తింపు మీ భవిష్యత్తు ప్రయత్నాలు గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. ఆరోగ్య విషయంలో మొదటి పక్షంలో మానసిక ఒత్తిడి వల్ల కలిగే సమస్య పట్ల, రెండో పక్షంలో అధిక శ్రమ వల్ల కలిగే నీరసము, అలసట కొంచెం జాగ్రత్త వహించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తేలికపాటి వ్యాయామాలు చేయండి. పౌష్టిక ఆహారం తీసుకోండి. జంక్ ఫుడ్స్ అసలు తీసుకోబాకండి. ఆరోగ్యాన్ని శక్తివంతంగా ఉండటం కోసం మీరు జీవితంలో కొంత సమయాన్ని కేటాయించండి, తప్పేముంది మీ ఆరోగ్యం కోసం. అలాగే ఆత్మవిశ్వాసంతో నిండిన ఒక ముఖ్యమైన అధ్యాయంగా ఈ నెల నిలిచిపోతుంది. అంటే ఓవరాల్గా చూస్తే కొంత అంతర్మథనము, కొంత ఆవేదనతో పాటు అధిక మొత్తంలో డబ్బు రావటము, వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోవటము, చివరికి విజయాలు సాధించటము, ఒక రకమైనటువంటి మిక్స్డ్గా ఉందన్నమాట ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా. కనుక ఏంటంటే ఈ నవంబర్ మాసంలో మీరు మానసిక స్థైర్యాన్ని పెంచుకోండి. చక్కగా వెన్నెట్లో గనక, అంటే చంద్రోదయం, సూర్యోదయం లాగా చంద్రోదయం అయినప్పుడు పాలు లాంటివి చంద్రుడి కాంతి దాని మీద పడేట్టుగా కూర్చుని మీరు ఏదైనా సరే మీ ఇష్టదైవాన్ని, అది ఏ దైవానికైనా సరే పూజ చేయటం, లేదా వీలైతే రాధాకృష్ణుడు బొమ్మ పెట్టుకుని వెన్నెట్లో కూర్చుని సాయం సంధ్య వేళలో ఆయన కృష్ణ భాగవతం పారాయణ కానీ కృష్ణ అష్టకం చదువుకోవడం కానీ చేసి ఆ వెన్నెటిలో పెట్టిన పాలని, వెన్నని కృష్ణుడికి నివేదనగా పెట్టడం వల్ల ఆయన మంచి రాజకీయ చతురత కలిగినటువంటి వాడు, నిబద్ధత కలిగిన వాడు కాబట్టి మనకి ఆ నిబద్ధతను ఇచ్చి మన జీవితంలో సక్రమమైన ఐడియాలజీ పర్ఫెక్ట్గా పనిచేసేట్టుగా కృష్ణతత్వం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి కృష్ణ నామాన్ని జపించండి. చంద్రోదయ వేళకి వెన్నపూస కానీ పాలు కానీ వెన్నెట్లో పెట్టి నివేదన చేయండి. చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంతకు మించి మీకు ఈ మాసంలో ప్రత్యేకమైన పరిహారాలు ఏమక్కర్లేదు. మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఆల్ the best. జై హింద్.